Hi friends, chitrannam కూడా ఇలా కూడా తయారు చేయొచ్చు. చట్నీతో పాటుగా టేస్టీ సూపర్గా ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయొచ్చు. Welcome to Sekhar made for you అండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ముందుగా పాత్రలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. పాలు మరియు జీలకర్ర, కొద్దిగా మినుములు, అలాగే కొద్దిగా శనగబ్యాళ్ళు, వేరుశనగ విత్తనాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా టమోటాలు వేసి ఇప్పుడు కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత రుచికి తగిపడ సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, అలాగే ఇప్పుడు రైస్కు ఒక కప్పు రైస్కు రెండు కప్పుల నీళ్లు యాడ్ చేయండి. తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచండి. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు బియ్యాన్ని చూపించినట్టుగా వేసేసుకోండి. వేసుకొని ఒకసారి ఇలా కలపండి. ఇప్పుడు చట్నీ చేసే విధానం తెలుసుకుందాం. ముందుగా వేరుశనగ పల్లీలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా ఉప్పు, అలాగే కొత్తిమీర యాడ్ చేసుకోండి. మిక్సీకి వేసేసుకుందాం. కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇలా ఓపెన్ చేసి ఇలా కన్సిస్టెన్సీగా ఉంటుంది. దీనికి మళ్ళీ మనం తర్వాత తిరువాత పెట్టుకోవాలి. అంతలోపు మనకి ఇప్పుడు రైస్ ఉడికి ఉంటుందండి. ఇలా ఒకసారి కలుపుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా చూపించినట్టుగా తాలింపు పెట్టుకున్న దాంట్లో మనం ఇప్పుడు చట్నీని కలిపేసేయండి. కొద్ది గట్టిగా ఉంటే కొద్దిగా నీళ్ళు కూడా యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. అంతలోపే మనకు రైస్ ఇలా ఉడికిపోతుందండి బాగా చాలా. తర్వాత దీన్ని మనం కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు సిమ్లో పెట్టేస్తే మనకు chitrannam రెడీ అయిపోతుంది. అలాగే ఇలా వేడివేడి చిత్రాన్నాన్ని మనం సర్వ్ చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. దీంతో పాటు కొద్దిగా చట్నీ కూడా యాడ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.